చాముండి అయితే చంటి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి చంటి, కాఫీ ఇలాగేనా చేసేది? కాఫీ ఎలా ఉందో తెలుసా అని చెప్పి ఆ కాఫీని చంటి ముఖంపై కొట్టి నీ ముఖంలో ఉంది అని చెప్పి చంటి ముఖంపై కాఫీ విసిరేస్తుంది. అది చూసి చంటి అయితే ఒక్కసారిగా అమ్మాయి గారు అని చెప్పి కళ్ళు అయితే మూసుకుంటాడు. ఇక ఇదంతా చూసి సింధూర అయితే చాముండి దగ్గరకు వచ్చి, చాముండి ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి చాముండి చెంప పగలగొడుతుంది. ఆయన్ని ఎవరైనా సరే ఇంకొక మాట అన్నా సరే నేను భరించేదే లేదు అని చెప్పి ఇంట్లో వాళ్ళందరి ముందు సింధూర అయితే చాముండికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అది చూసి వాళ్ళ అమ్మ నాన్న అత్తయ్య మామయ్య వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చాముండి చంప పగలగొట్టినందుకు చాముండి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఏంటిది, వాడి మీద కాఫీ పోస్తే ఇదెందుకు ఎలా రెచ్చిపోతుంది, అసలు ఏంటి వీళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్ అని చెప్పి చాముండి అయితే అలా అనుకుంటూ ఉంటుంది. ఇక సింధూర మాత్రం చాముండికి వార్నింగ్ ఇవ్వడం చూసి చంటి అయితే ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటాడు. అమ్మాయి గారు ఇలా చేసినందుకు ఇప్పుడు చంచలమ్మ గారికి తెలిస్తే ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి అక్కడ ఉన్న చంటి అయితే కంగారు పడుతూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.